అంటే చాలా మందిలో అపోహ ఏముందంటే రక్తం చిక్కగా ఉంటేనే ఇలా అవుతుంది, ఏదైనా స్ట్రోక్ వచ్చింది, రక్తం కనుక పలచగా ఉంటే ఇంత అవ్వదు అనేది ఉంది.
అంటే ఒకటి ఉందండి, హైపర్ కోయాగులబిలిటీ అని ఒక కండిషన్ ఉంటుంది.
అది ఎంతవరకు నిజం అంటారు? ఆ!
అంటే ఏంటంటే బ్రెయిన్ ఇట్లా బ్లడ్ థిక్గా ఉండి కొంతమందికి అట్లా వచ్చే అవకాశం ఉంటుంది. అది యూజువల్గా ఫెమిలియల్, అంటే జెనెటిక్గా కొంతమందికి ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అదే ఇందాక అన్నాను కదా ఫ్యామిలీ హిస్టరీ తీసుకోవడం ఇంపార్టెంట్ అని.
అవునండి.
ఫ్యామిలీ హిస్టరీలో కనుక ఫ్రీక్వెంట్ హార్ట్ అటాక్స్ కానీ లేకపోతే మిస్క్యారేజెస్ అయిన విమెన్ ఉన్నా కూడా కొన్ని ప్రత్యేకమైన కండిషన్స్లో ఇవి అంటే యంగర్ ఏజ్ పీపుల్కి మోర్ వాస్కులర్ ఈవెంట్స్ అయినప్పుడు that is suggestive of hypercoagulability.
హ్మ్. Okay.
ఆ కండిషన్ సస్పెక్ట్ చేసినప్పుడు we definitely work up for that problem. అదే కాకుండా ఇప్పుడు ఒక మనిషికి అన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నీ కంట్రోల్ చేసినా కూడా traditional risk factors still he's has ongoing మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి అనుకోండి స్ట్రోక్స్, అప్పుడు కూడా ఈ ప్రొఫైల్ చెక్ చేస్తాం అనమాట. అది మీకు ప్లేట్లెట్స్ థిన్ చేయటం, ఆస్ప్రిన్ ఇట్లాంటి మెడిసిన్స్ థిన్ చేస్తాయి అన్నమాట, ప్లేట్లెట్స్ ఇవి చేస్తాయి అన్నమాట.
ఓకే. అవును.
కొలోకియల్గా అది కూడా అంటాం బేసికలీ థిన్గా ఉంటే బ్లడ్, అది మొత్తం బ్లడ్ అని కాదు, అంటే ప్లేట్లెట్ యాక్టివిటీని ఇది చేయటానికని అది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. కానీ జనరల్‌గా ఏదైనా ఒక చెస్ట్ పెయిన్ వచ్చినా లేకపోతే చాలా క్యాజువల్‌గా వేసేసుకుంటే ఒక డిస్ప్రిన్ వేసేసుకోండి, ఒక ఆస్పిరిన్ వేసేసుకోండి అంటూ ఉంటారు. ఇది మంచిదా అలా వేసుకోవడం యాక్చువల్లీ?
అంటే if it is heart attack it's okay అండి, still we recommend that heart వరకు.
ఓకే.
కానీ బ్రెయిన్కి నేను రికమెండ్ చేయను, ఎందుకంటే బ్రెయిన్కి there is no way anybody sitting at home can figure out if it is a bleed or lack of blood వల్ల స్ట్రోక్ వచ్చింది అనేది ఎవరిని చెప్పలేం.
హ్మ్.
బ్రెయిన్ వరకు నేనేం చెప్తానంటే మీరు సిమ్టమ్స్ రికగ్నైజ్ చేయగలిగితే, అంటే ఒక సైడ్ కనుక పక్షవాతంలాగా రావటం కానీ, మాట పడిపోవడం కానీ, లేకపోతే రెండు రెండుగా కనిపించడం, డబల్ డబల్గా ఇట్లా ఆల్టర్డ్ సెన్సేషన్ లాగా, ఆల్టర్డ్ సెన్సోరియం లాగా, అంటే రెస్పాండ్ అవ్వకపోవటం, ఇట్లాంటివి ఏమైనా ఫ్యామిలీ మెంబర్స్ చూసినా, ఇలాంటివి ఏవి చూసినా పక్షవాతం అని అనుమానం వచ్చినప్పుడు ఏమీ చేయకుండా వెంటనే హాస్పిటల్కి తీసుకురమ్మంటాం.
హ్మ్.
ఆస్పిరిన్ తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు బ్రెయిన్లో కనుక పొరపాటున బ్లీడ్ అయి ఉన్నారనుకోండి, ఆస్పిరిన్ ఇంకా పెంచుతుంది ఆ బ్లీడ్.
అవును.
సో అందువల్ల we don't recommend అనమాట.
Okay.
We say come to the hospital. మీకు three to four and half hours మధ్యలో కనుక మాకు హాస్పిటల్ లోపలికి వచ్చేసగలిగితే వాళ్ళకి గోల్డెన్ అవర్ ట్రీట్మెంట్ ఉంటుంది, వాళ్ళకి లిటిక్ థెరపీ అంటాం అనమాట.
హ్మ్. కరెక్ట్.
మెడిసిన్ ఇవ్వటం వల్ల క్లాట్ కరగడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పూర్తిగా రికవర్ అవుతారు, ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పార్షియల్గా రికవర్ అవుతారు, ఒక ట్వంటీ పర్సెంట్ రికవర్ అవ్వకపోవచ్చు, ఒక సిక్స్ పర్సెంట్ బ్లీడింగ్ రిస్క్ ఉంటుంది ఆ లిటిక్ థెరపీకి.
ఓకే.
బట్ that's అంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే దాన్ని మినిమైజ్ చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు కొన్ని సిమ్టమ్స్ చెప్పారు మీరు యాక్చువల్లీ. ఆహ్, ఎక్కడన్నా బాడీలో కాళ్ళు చేతులు మూమెంట్ లేకపోవడం కానీ, లేదా స్పర్శ లేకపోయినా సరే, ఇలా కామన్ మెన్ రికగ్నైజ్ చేయగలిగే సిమ్టమ్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
స్పర్శ లేకపోయినా లేకపోయినా. ఇదే అండి, కామన్ మ్యాన్ చూసుకోవాల్సింది ఏంటంటే బేసికలీ మొహం సిమెట్రికల్గా ఉందా, అంటే నవ్వితే రెండు వైపులా సమానంగా ఉందా లేక ఒకవైపు ఫ్లాట్గా ఉందా అనేది చూసుకోవచ్చు వాళ్ళు, అది తెలుస్తుంది.
Okay.
అట్లాగే మాట స్పష్టంగా వస్తుందా, మాట్లాడగలుగుతున్నారా మాట్లాడగలుగుతున్నారా వాళ్ళు మాట్లాడేది పక్కన వాళ్ళకి అర్థమవుతుందా, పక్కన వాళ్ళు మాట్లాడేది వాళ్ళకి అర్థమవుతుందా అనేది కూడా ఇంపార్టెంట్ స్పీచ్.
రైట్.
ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది తేడా రావచ్చు, లేదు పక్కన వాళ్ళు మాట్లాడేది వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. అండ్ ముందు చెప్పినట్టుగా ఒక సైడ్ కంప్లీట్గా పక్షవాతం లాగా రావటం, లేదా స్పర్శ పోవటం, లేదు కంటిన్యూస్గా తల తిరగటం, ఇట్లా డబుల్ డబుల్గా కనిపించడం, లేకపోతే అన్రెస్పాన్సివ్గా ఉండటం, అసలు టోటల్గా అన్రెస్పాన్సివ్గా ఉండటం, లేకపోతే సడన్గా చూపిపోయినా కూడా, ఇప్పుడు జస్ట్ ఒక సడన్గా ఏదైనా చేస్తున్నప్పుడు చూపిపోయింది అనుకోండి, that also is indicative of stroke.
Okay okay
So these are the things that anybody can feel for themselves. అంటే మీ normal state of neurological function నుంచి ఎనీథింగ్ సడన్గా, అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా వచ్చింది ఏదైనా కూడా you have to think of a stroke. అది.
Okay, right.
Please do subscribe to iDream and hit the bell icon.
Please subscribe to iDream.
iDream subscribe చేయండి.
Hi, this is Nidhi Agarwal. For more videos, please subscribe to iDream.
And please subscribe.
Please subscribe to iDream channel and subscribe.
Press the bell icon for more updates.
Subscribe to iDream.
Subscribe to iDream.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.